కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేశారని తల్లికి వందనం పథకంతో అర్హత కలిగిన ప్రతి తల్లి ఖాతాలోకి నిధులు జమ చేస్తున్నారని అన్నారు సూపర్ సిక్స్ హామీలో ఇప్పటికే ఫింఛన్ల పెంపు అన్నా క్యాంటీన్ మెగా డిఎస్సీ దీపం టూ పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేసిందని తెలిపారు తెలుగుదేశం పార్టీ బిజెపి చంద్రబాబు పవన్ కళ్యాణ్ మోడీ గారు మొత్తం ముగ్గురు కలయిక ఈ రాష్ట్ర ప్రజలు అత్యధిక సీట్లు ఇచ్చి గౌరవించి నమ్మకం పెట్టారు అందులో భాగంగానే సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కూటమి ప్రభుత్వానికి పిఠాపురంలో వేల మంది విజయోత్సవ ర్యాలీ చేశాం చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరంలో డెబ్బై శాతం హామీలను నెరవేర్చారు ఇదే జగన్మోహన్ రెడ్డి పది శాతం హామీలే నెరవేర్చారు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం రెండో విడత ప్రారంభం అవుతుంది తొంభై లక్షల సెలరీ ఇచ్చాం అలాగే తల్లికి వందనం ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు పడుతున్నాయి ఈ రోజే అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచి ఇస్తున్నామని ప్రకటన చేశారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు అలాగే అన్నదాత సుఖీభవ మరి జూలై ఇరవై తారీఖు నుంచి ఇస్తామని ప్రకటన చేశారు ఇవన్నీ కూడా ఆడబిడ్డనిది ఒకటే ఎక్ససైజ్ అవుతుంది రిమైనింగ్ అన్ని కూడా పూర్తి చేశారు ఎవరన్నా చేయగలరా నువ్వు ప్రభుత్వంలో వచ్చేగా పూర్తి చేసింది పది శాతమే ఈవేళ తొమ్మిది లక్షల తొమ్మిది వందల ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈవేళ ఇన్వెస్ట్మెంట్ లోకేష్ గారు తీసుకొచ్చారు అలాగే గ్రామాల్లో రహదారులన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు వేస్తా ఉన్నారు కూటమి ప్రభుత్వంలో ఈవేళ బ్రహ్మాండంగా ముందుకు పరిగెడతా ఉంది ఇవేళ లోకేష్ గారి ఆధ్వర్యంలో తల్లిక వందనం ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పట్టడం జరిగింది మొత్తం అభివృద్ధి అంతా కూడా కూటమిలో ఉన్న మూడు పార్టీలకు సంబంధించింది ఇవాళ నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా పోలవరాన్ని ఎందుకు నాశనం చేశావు అమరావతిని ఎందుకు నాశనం చేశావు అమరావతి ప్రజలను అక్కడ మీరు సంబోధించిన విధానం గబుస్పా ఉంది అందుకే ప్రజలు జరగబడిన ఛానల్ ముగించి పరిస్థితి తెచ్చుకున్నావు పోలవరాన్ని పాడు చేసిన పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు పన్నెండు వేల ఐదు వందల కోట్లు తెచ్చి పునర్జన్మానం మొదలెట్టారు అలాగే అమరావతి పదిహేను వేల కోట్లు తెచ్చి పునర్నిర్మాణం మొదలెట్టారు నలభై వేల కోట్ల వర్కులు పిలిచి పనులు ప్రారంభించారు ఒక పక్క రైతు సంక్షేమం ఇంకొక పక్క రాజధాని అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి ఒక పక్క సంక్షేమంతో ముందుకెళ్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఇవేళ రైతులు ధాన్యం సేకరిస్తే మూడు వారాల్లో మీ డబ్బు మీ బ్యాంకులో పడి పరిస్థితి ఇదివరకు అదే జగన్మోహన్ రెడ్డి రైతులు ధాన్యం సేకరిస్తే రెండేళ్లు సంవత్సరాల సంవత్సరాల వరకు డబ్బులు ఇవ్వని పరిస్థితి అలాగే పెన్షన్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇచ్చాడు ఐదు సంవత్సరాలు సంవత్సరానికి యాభై రూపాయలు పెంచాడు నెల చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం ఒకేసారి పెంచి కోటమి ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు మొదటి తారీఖు ఇచ్చి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అలాగే విద్యారంగంలో ఎక్కడికెక్కడ వివిధ మోడల్ స్కూల్స్ పెట్టి లోకేష్ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఇక్కడ తెలుగుదేశం జనసేన బిజెపి మూడు పార్టీలు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లోనే జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సర పరిపాలన చూసుకుంటే ఎందుకు ఆ పార్టీ ఇంకా అవసరమా మన ఆంధ్రప్రదేశ్ లో అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్నారు ఇదే విధంగా అభివృద్ధి ముందుకు సాగాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు పిఠాపురానికి ఆలోచిస్తే పురుషోత్తపట్నం రద్దు చేశాడు ఐదు సంవత్సరాలు రైతులకి వేల కోట్లు నష్టం చేశాడు వేలే రాజనీకరణ రద్దు చేశాడు రైతులందరికీ నష్టం చేశాడు నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఈవేళ కూటమి ప్రభుత్వంలో మరి పురుషోత్తపట్నం పర్యటించాం ఈవేళ రైతులకు రెండు పంటలు పండుతున్నాయి త్వరలోనే ఏలే రాజనీకరణకి పవన్ కళ్యాణ్ గారు మేము మాటిచ్చాం దాని ప్రకారం త్వరలోనే మొదలెడతాం అలాగే పిఠాపురం నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజేస్తాం